హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పన్నెండవ తేదీన దసరా పండగ రాబోతుంది. విజయదశమినే దసరా పండగ అని అంటారు. దీనిని ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో దశమి రోజున జరుపుకుంటారు. దసరా వచ్చిందంటే దేశమంతా ఒకటే కోలాహలం. ఎందుకంటే దేశంలో విభిన్న ప్రజలు ఉన్నప్పటికీ విజయదశమిని అందరూ కలిసి జరుపుకుంటారు. ఈరోజు ఏ పని ప్రారంభించినా విజయం చేకూరుతుందని విశ్వసిస్తారు. మొదటి తొమ్మిది రోజులు శరన్నవరాత్రుల పేరిట రోజుకో రూపంలో అమ్మవారిని కొలుస్తారు. చివరి మూడు రోజులు దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి. విజయదశమినే దసరా అంటారు. దసరా పండుగ జరుపుకోవడానికి ఎన్నో పురాణ గాథలు, చరిత్రలు ఉన్నాయి. దేవదానవులు కలిసి పాలసముద్రాన్ని మదించినప్పుడు విజయదశమి రోజునే అమృతం ఉద్భవించిందని ఇతిహాసాలలో పేర్కొన్నారు. శ్రావణ నక్షత్రంతో కలిసి వచ్చిన ఆశ్వయుజ దశమిని విజయ సంకేత అనే పేరు మీద విజయదశమి అనే పేరు వచ్చింది. తిథి, వారము, తారాబలము, గ్రహబలము, ముహూర్తము మొదలైనవి చూడకుండా దసరా పండుగ రోజు చేపట్టిన ఏ పనిలోనైనా సరే విజయం తథ్యం. దుర్గాదేవి మహిషాసురుడితో తొమ్మిది రాత్రులు యుద్ధం చేసి అతడిని వధించింది. ఈ సందర్భంగా పదవ రోజు ప్రజలంతా పండుగ జరుపుకున్నారు. విజయదశమి పండుగగా రూపొందింది. అయితే ఎంతో పవిత్రమైన ఈ దసరా పండుగ రోజున ఆడవారు గుర్తుపెట్టుకొని ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు నిండు నూరేళ్లు ఆయుష్ వస్తుంది. ఇంట్లో అసలు డబ్బుకు లోటు ఉండదు. దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి. దసరా రోజు ఈ రంగు చీర కట్టుకుంటే మీ భర్త సంపాదన కూడా పెరుగుతుంది. మీ భర్త ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తాడు. ప్రతి పనిలో విజయాన్ని పొందుతాడు. కనుక దసరా రోజు ఆడవారు అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఈ రంగు చీరను కట్టుకోండి. దసరా రోజు ఏ రంగు చీరను కట్టుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. దసరా రోజున ఆడవారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి సూర్యోదయం తర్వాత నిద్రలేస్తే సకల దేవతల ఆగ్రహానికి గురవుతారు. కనుక దసరా రోజు ఉదయం ఆరు గంటల కల్లా నిద్రలేవండి. ముందు రోజు కూడా అనగా ముందు రోజు రాత్రి కూడా త్వరగా నిద్రకు ఉపక్రమించండి. అలాగే దసరా రోజు ఇంట్లోని పిల్లలు, ఆడవారు కన్నీళ్లు పెట్టుకోకూడదు. కన్నీళ్లు పెట్టకుండా ఆనందంగా ఉండేలాగా చూసుకునే బాధ్యత కూడా మగవారిదే. అలా చూసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
ఇక దసరా రోజు ఏ రంగు చీర కట్టుకుంటే పట్టిందల్లా బంగారం అవుతుంది అనే విషయానికి వస్తే దసరా రోజున ఆడవారు ఎరుపు రంగు చీరను కానీ లేదా స్కై బ్లూ కలర్ చీరను కానీ లేదా ఎల్లో కలర్ చీరను కానీ కట్టుకుంటే చాలా మంచిది. ఈ మూడు రంగుల్లో ఏ రంగులో ఉన్న చీరను కట్టుకున్నా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు, సకల దేవతల అనుగ్రహాన్ని పొందుతారు. మగవారు కూడా ఈరోజు రెడ్ కలర్ లేదా sky blue colour, yellow colour దుస్తులను ధరించాలి. అలా ధరించడం వలన అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. ముందు ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా తల స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించి పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ కూడా ఈ రంగు దుస్తులు ధరిస్తే ఇంటిల్లిపాదికి మంచి జరుగుతుంది, సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఈ రంగు దుస్తులు ధరించిన తర్వాత అందరూ ఎర్రటి కుంకుమను నుదుటిపై పెట్టుకోండి. అలా ఆడవారు ఈ రంగు చీర కట్టుకోవటం వలన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ రంగు దుస్తువులను ధరించడం వలన అన్ని రకాల సౌభాగ్యాలు సిద్ధిస్తాయి. ఇంట్లో అందరికీ మంచి జరుగుతుంది. చేసే పనులలో విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ధన సమస్యలు పోతాయి. కనుక అందరూ కూడా ఈ దసరా రోజు ఈ రంగు దుస్తువులను ధరించండి. ఇక ఈరోజు ఆడవారు ఈ రంగు గాజులు ధరిస్తే మంచిది అని విషయానికి వస్తే ఆడవారు ఈరోజు పచ్చటి లేదా ఎర్రటి రంగులో ఉండే గాజులను ధరించాలి. అలా ధరిస్తే మీ భర్త ఆరోగ్యం ఎప్పటికీ బాగుంటుంది. దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లుతారు. డబ్బుకు లోటు ఉండదు. ఆర్థిక పరిస్థితులు బాగవుతాయి. దరిద్రమంతా పోతుంది. అమ్మవారు మిమ్మల్ని పూర్తిగా అనుగ్రహిస్తారు. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కనుక అందరూ దసరా రోజు ఈ రంగు దుస్తువులను ధరించండి. ఈ రంగు గాజులను ధరించండి. సకల ఐశ్వర్యాలను పొందండి. అదేవిధంగా దసరా రోజు ఒక్కసారైనా సరే శంఖాన్ని ఊదాలని శాస్త్రం చెబుతుంది. శంఖం యొక్క శబ్దం ఎక్కడ వినబడితే అక్కడ అమ్మవారు ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈరోజు శంఖం ఊదే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ దగ్గర శంఖం లేకపోతే దసరాలోపు ఒక శంఖాన్ని తెచ్చి పూజా గదిలో పెట్టుకోండి. దసరా రోజు మీ ఇంట్లో అమ్మవారి ఫోటో ఉంటే ఆ అమ్మవారిని రోజు పూజించండి. అంటే దుర్గాదేవిని, రాజరాజేశ్వరి దేవి, కనకదుర్గాదేవి, లలితాదేవి, ఇలా మీ ఇంట్లో ఏ అమ్మవారి ఫోటో ఉంటే అమ్మవారికి పూజించండి. దసరా రోజు ఇలా పూజ చేసే సమయంలో అమ్మవారి ముందు ఒక అర డజన్ ఎర్రటి గాజులను ఉంచండి. ఇలా ఎర్రని గాజులను ఉంచడం వలన ఎప్పటికీ ఐశ్వర్యానికి లోటు రాదు. ఆర్థికంగా స్థిరపడతారు. సంపాదన పెరిగే మార్గాలు తెరుస్తాయి. ఇలా అమ్మవారి ముందు పెట్టిన గాజులను మీ ఇంటి ఆడపిల్లలకు ఇవ్వండి. అంటే కూతురు ఉంటే కూతురుకు చేతికి గాజులు వేయండి. అత్తవారి ఇంట్లో ఉంటే ఆమె ఎప్పుడు ఇంటికి వస్తుందో అప్పుడు ఇవ్వండి, పర్వాలేదు. అసలు మాకు కూతుర్లే లేరు అనుకునేవారు ఇంటి ఇల్లాలు అంటే తల్లైనా ఈ గాజులు వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఎల్లవేళలా మీపై అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. అలాగే ఈ దసరా రోజు చేసే దాన ధర్మాలకు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. దాన ధర్మాలు చేయటం వలన ఐశ్వర్యం లభిస్తుంది, సంపదలు రెట్టింపు అవుతాయి. ఈరోజు ఒక పది రూపాయలు కానీ లేదా ఆహారాన్ని కానీ బియ్యాన్ని కానీ మీకు తోచినంత ధనాన్ని కానీ దానంగా ఇవ్వండి. పేదవారికి దానంగా ఇవ్వండి. అలా ఈ రోజున దానం చేయటం వలన మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి, సంపాదన మార్గాలు తెరుచుకుంటాయి, ఆస్తులు పెరుగుతాయి, దరిద్రం పోతుంది, ఆర్థికంగా మీరు ఎదుగుతారు. ఈరోజు ఈ నియమాలను పాటించండి. వీలైనంత వరకు red colour, sky blue colour, yellow colour దుస్తులు ధరించడానికి ప్రయత్నం చేయండి. ఈ మూడు కలర్లో కానీ ఈ మూడు కలర్ కాంబినేషన్లో ఉండే దుస్తులను కానీ ధరించండి. స్త్రీలు, పురుషులు, పెద్దలు అందరూ ఈ రంగు దుస్తులను ధరించండి. అప్పుడు అమ్మవారు చాలా ఆనందపడతారు, సకల ఐశ్వర్యాలను ఇస్తారు. అలాగే గాజులను అమ్మవారి స్వరూపంగా భావిస్తారు కనుక దసరా రోజు స్త్రీలు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు గాజులను ధరించండి. ఇలా ధరించడం వలన సౌభాగ్యము, సంపాదన పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు దరిదాపుల్లోకి కూడా రావు. ధనవృద్ధి కలుగుతుంది. దారిద్రానికి మీ ఇంట్లో చోటు ఉండదు. అమ్మవారి అనుగ్రహం, ఆమె చల్లని కరుణ మీపై కురిపిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి స్త్రీలు ఈ రంగు దుస్తులను ధరించి ఈ రంగు గాజులను వేసుకుని శుభ ఫలితాలను పొందండి. దసరా అంటే మామూలుగా చెప్పాలంటే చెడుపై మంచి విజయం సాధించింది అని పేర్కొనాలి. దేవతలను ఆరాధించడం ద్వారా మంచిని పెంచే శక్తిని మనం పొందుతాము. ఆ విధంగా చెడును నిర్జించే యోగ్యతను మనం సాధించగలుగుతాము. ఇప్పుడు మన చుట్టూ ఉండే ప్రపంచం కూడా ఎంతో మంచిగా, పద్ధతిగా ఉంటుంది. దానితో పాటే మనం కూడా మంచిగా ఉంటాము. అమ్మవారు దుష్ట శక్తులను నాశనం చేయడానికి కోపంలో ఉన్నప్పుడు దుర్గామాతగా భయంకరమైన రూపాన్ని కలిగి ఉంటుంది. ఆ భయంకరమైన రూపంలో ఉన్న దేవతల శాంతింపజేయడానికి ఆమెను స్త్రీమూర్తులు, పిల్లలు ఎర్రని కుంకుమతో ఆరాధిస్తారు. ఇలా చేయటం వలన అమ్మవారి పాదముల వద్ద రక్తం లాంటి ఎరుపు కుంకుమ చూసి దుష్టులు భయకంపితులై పారిపోతారు. ఆమెను ఆశ్రయించి ఆరాధించిన వారు మాత్రం నిరాభయమైన రూపాన్ని పొందవచ్చునని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎర్ర కుంకుమతో దేవుణ్ణి పూజించి అంతర్గత అర్థం ఇదే అన్నమాట. ఈ పూజల ద్వారా మహిషాసుర్ని వధించిన ఆ దుర్గామాత ప్రశాంతమూర్తి అయ్యి విశ్రాంతి తీసుకుంటుంది. పది రోజులలో అమ్మవారికి చేసే పూజలు ఆమెను రౌద్రమూర్తి అవతారం నుంచి శాంతి స్వరూపిణిగా మార్చి ఆ చల్లని తల్లి దీవెనలు లోకానికి అంతటికీ కూడా ఉండేలా చేస్తాయి.
విజయదశమి రోజునే శమి పూజ కూడా నిర్వహిస్తారు. శ్రీరాముని వనవాస సమయంలో కుటీరం జమ్మి చెట్టు చెక్కతోనే నిర్మించిందని చెప్తూ ఉంటారు. శమి అంటే పాపాల్ని, శత్రువుల్ని నశింపచేసేది. విజయదశమి రోజు జమ్మి చెట్టును పూజించడం అనేది ఎప్పటి నుండో వస్తున్న ఆచారం. ఋగ్వేద కాలం నుంచి జమ్మి ప్రస్తావన ఉంది. జమ్మి చెట్టును సంస్కృతంలో శమీ వృక్షం అంటారు. అమృతం కోసం దేవదానవులు జల సముద్రాన్ని చిలికినప్పుడు దేవతా వృక్షాలు ఉద్భవించాయి. అందులో శమీ వృక్షం కూడా పుట్టింది. అప్పట్లో ఆ చెట్టును అగ్నిని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారు. అందుకే దీన్ని ఆరణి అని కూడా పిలుస్తారు. త్రేతాయుగంలో లంకకు వెళ్లే ముందు శ్రీరాముడు శమీ పూజ చేసి వెళ్ళాడు. అందుకే రావణుని మీద విజయం సాధించాడని రామాయణ గాథ చెబుతుంది. అలాగే మహాభారతంలో పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ ఆయుధాలను ఒక మూటలో కట్టి శమీ వృక్షంపై ఉంచారు. తమ అజ్ఞాతవాసం పూర్తయ్యే వరకు తమ ఆయుధాలను జాగ్రత్తగా కాపాడమని శమీ వృక్షాన్ని కోరి నమస్కరించి వెళ్తారు. అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత జమ్మి చెట్టు వద్దకు వచ్చిన పాండవులు శమీ వృక్షానికి పూజ చేసి తమ ఆయుధాలను తీసుకున్నారు. అనంతరం కౌరవులతో యుద్ధంలో పాల్గొని వారిని ఓడించారు. ఇప్పటి నుంచి విజయదశమి రోజున శమీ వృక్షాన్ని పూజిస్తే అపజయం ఉండదని ఒక నమ్మకంగా మారింది. దసరా రోజు సాయంత్రం సమయంలో చెట్టు వద్ద అపరాజిత దేవిని పూజించి పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం అనే శ్లోకం చదివి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత ఆ చెట్టు ఆకులను తుంచుకొని వాటిని బంగారంలా భావించి ఇంటికి తీసుకెళ్తారు. దసరా రోజు శమీ పూజ సమయంలో అక్కడికి రాలేని పెద్దలకు ఆ ఆకులను ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకుంటారు. శమీ ఆకులకు ఉన్న ఆధ్యాత్మిక ప్రాధాన్యత రీత్యా వాటిని బంగారంతో సమానంగా భావిస్తారు. శమిని పూజించడం అంటే జీవితంలో సకల విజయాలు సాధించాలని కోరుకోవటం అని అందరూ నమ్ముతూ ఉంటారు. జమ్మి చెట్టు ఎలాంటి వాతావరణంలోనైనా సరే సులువుగా పెరుగుతుంది. నీటి లభ్యత లేకుండా ఎక్కువ కాలం బ్రతుకుతుంది. ఈ జమ్మి చెట్టు నుంచి రాలిపోయే ఆకులు రాలుతూ ఉంటే కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి. పూర్తిగా ఆకులు రాలే చెట్టు బోసిపోయినట్లుగా ఇప్పుడు అనిపించదు. ఇప్పటి యువతకు, నగరవాసులకు ఈ చెట్టు ఉపయోగాల గురించి తెలియకపోవచ్చు. కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టుకు ఎంతో అనుబంధం ఉంటుంది. ఈ చెట్టు వేల భూసారాన్ని పెంచుతాయి. జమ్మి చెట్టులోని ప్రతి భాగం నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. ఈ చెట్టు గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారు. అందుకే శమీ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేయాలని చెప్తారు. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి దసరా రోజు రైతులకు కూడా తమ పక్షుపక్షాదుల కోసం, ఆరోగ్యం కోసం జమ్మి చెట్టును పూజిస్తుంటారు. దుర్గాదేవి తొమ్మిది రాత్రుల పాటు రాక్షసులను వేటాడి సంహరించింది. చివరకు పదవ రోజున రాక్షసులపై విజయాన్ని సాధించింది. దానికి గుర్తుగా పదవ రోజున విజయదశమిని దేవతలు, భక్తులు అత్యంత వైభవంగా జరుపుకున్నారు. ఈ రోజునే రాముడు దశకంఠుడైన రావణాసురుని సంహరించాడు. మనం తెలియక దసరా దసరా అని పిలుస్తుంటాము. కానీ దాని యథా యథార్థమైన పేరు దశహర. దశ అంటే పది, పదిహర అంటే నశించడం. వరగర్ ప్రజలను పీడించే రావణాసురుని పరితలను భగవంతుడైన శ్రీరామచంద్రుడు సంహరించాడు కాబట్టి ఈ రోజున దసరా అని వాడుక భాషలో పిలుస్తూ శ్రీరాముడికి ప్రతి సంవత్సరం ఈ రోజున ఉత్సవంగా నిర్వహిస్తారు. అంతేకాదు, మనలో ఉన్న కామము, క్రోధము, లోభము, మోహము, మదము, ఆశ్చర్యము, అహము, మౌర్యము, పాపచింతన అనే పది రకాల అయినప్పటికీ చెడు గుణాలను నశింపచేయమని చెప్పేదే ఈ దసరా పండుగ. శ్రీరాముడు విజయదశమి రోజునే దుష్ట సంహారం గావించి విజయాన్ని పొందాడు కనుక ఈ విధంగా కూడా దీనిని విజయదశమి అని పిలుస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈరోజు ఆయుధ పూజ చేస్తారు. ఆయుధ పూజ అంటే కేవలం కత్తులు, బాణాలు అనే కాదు. మనం ఏ వృత్తిలో ఉంటే ఆ వృత్తికి సంబంధించిన రాముల వారి పాదాల చింత ఉంచి ఆ వృత్తిలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా విజయం కలగాలని పూజ చేస్తారు. స్కూళ్ళు, కాలేజీలకు వెళ్ళే పిల్లలు పుస్తకాలు, పిల్లల వ్యవసాయానికి వెళ్ళేవారు నాగలి, డాక్టర్ దేవుడి పాదాల చెంత ఉంచి పూజ చేయాలి. కొత్త వాహనాలు లేదా పాత వాహనాలను శుభ్రం చేసి పూజ చేయాలి. అలా ఆయుధ పూజ చేస్తే సంవత్సరమంతా ఎటువంటి ఆటంకాలు లేకుండా కుటుంబ సభ్యులందరికీ శ్రీరామ రక్ష కలుగుతుందని విశ్వాసం. అసలు ఈరోజు ఆయుధ పూజ ఎందుకు చేయాలి అంటే, మాయాజూదంలో ఓడిపోయిన పాండవులు పన్నెండు ఏళ్ల అరణ్యవాసాన్ని, మరో రెండేళ్ల అజ్ఞాతవాసాన్ని గడిపారు. ఎవరికీ అనుమానం రాకుండా అజ్ఞాతంలో గడపడం కోసం విరాటరాజు కొలువులో అత్యంత దీనమైన జీవితాలను గడిపారు. పాండవులు దసరా నాడే వారి అజ్ఞాతవాసం ముగిసింది. అదే సమయంలో విరాట నగరం మీదకు దండెత్తి వచ్చిన కౌరవులను ఎదుర్కొనేందుకు జమ్మి చెట్టు మీద నుంచి దాచుకున్న తమ ఆయుధాలను బయటకు తీసి పూజ చేశారు. ఈ సందర్భాన్ని స్మరించుకుంటూ దసరా రోజు ఆయుధ పూజలు చేయడం పరిపాటి. ఎంతటి వారికైనా కష్టాలు రాక మానవు. వాటిని అధిగమించి తిరిగి తమ తమ శక్తులను కూడగట్టుకోవాలని మాట. దసరా పండుగకు నీలిరంగులో మెరుస్తూ కనిపించే పాలపిట్టకు సంబంధం ఉంటుంది. నవరాత్రులు పూర్తయ్యాక విజయదశమి రోజున పాలపిట్టను చూడడాన్ని అదృష్టంగా, శుభసూచకంగా ప్రజలు భావిస్తారు. ఎప్పుడూ కానీ కనిపించని ఈ అరుదైన పక్షి విజయదశమి నాడు ఖచ్చితంగా దర్శనం ఇవ్వడం మరో ప్రత్యేకత. ఈ పర్వదినం రోజున ఊరు శివారులోనే పంట పొలాల్లో తలుక్కుమని జనాలకు ఆహ్లాదాన్ని పంచుతుంది. ఈ పక్షి తెలంగాణ రాష్ట్ర పక్షి అయిన ఈ పాలపిట్టను శుభాలకు, విజయాలకు చిహ్నంగా భావిస్తారు. దసరా రోజున పాలపిట్టను చూడగానే ప్రజలు ఎంతో అదృష్టంగా భావిస్తారు. ఈ సాంప్రదాయం వెనుక ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. పూర్వం పాండవులు వనవాసాన్ని ముగించుకుని రాజ్యానికి తిరిగి వస్తూ ఉండగా పాలపిట్ట కనిపించిందట. అది కూడా విజయదశమి రోజే కనిపించడం గమనార్హం. నాటి నుంచి పాండవులకు అన్ని విజయాలను స్తుతించాయని చెప్తూ ఉంటారు. ఆ తర్వాత విజయదశమి రోజున మగవాళ్ళు ఆ అడవికి వెళ్ళి పాలపిట్టను చూడడం అలవాటుగా చేసుకున్నారు. అలా ఈ సాంప్రదాయం వచ్చిందని పెద్దలు చెప్తూ ఉంటారు. విజయదశమి రోజున పాలపిట్టను చూస్తే అంతా శుభమే జరుగుతుంది అన్ చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరుతుందని ప్రజల నమ్మకం. అందుకే దసరా రోజున పాలపిట్టను చూడడానికి అంత ప్రాధాన్యం ఏర్పడింది. దసరా వచ్చిందంటే జమ్మి చెట్టుతో పాటు పాలపిట్టను చూడాల్సిందే. ఆ పక్షికి వినయంగా మొక్కాల్సిందే. నీలము, పసుపు రంగుల కలబోతలు పాలపిట్ట చూడడానికి ఎంతో అందంగా ఉంటుంది. తెలంగాణ రాష్ట్రమే కాదు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఒరిస్సా, బీహార్ రాష్ట్రాల అధికార పక్షి కూడా పాలపిట్టే కావడం విశేషం. అయితే అడవులతో పాటు ఇప్పుడు పాలపిట్ట కూడా కనుమరుగైపోతుంది. ఊర్లలో అక్కడక్కడ ఓ మెరుపు మెరుస్తున్నట్లు కనిపిస్తున్న నగర శివార్లలో మాత్రం పూర్తిగా కనుమరుగైపోతుంది. మరోవైపు దసరా రోజున పాలపిట్టను తప్పనిసరిగా చూడాలని ప్రజల విశ్వాసాన్ని కొంతమంది సొమ్ము చేసుకోవడానికి చూస్తున్నారు. పాలపిట్టను పంజరాల్లో బంధించి తీసుకొచ్చి శుభాలు కలుగుతాయి అని ప్రజలకు చూపించి డబ్బులు వసూలు చేస్తుంటారు. అలా చేస్తే అదృష్టం కాదు, దురదృష్టం వస్తుంది. ఇక మరికొంతమంది దసరా పండుగ రోజున పాలపిట్టను కొని వాటిని ఊరి చివర్లను పొలాల మధ్య విడిచిపెడుతూ ఉంటారు. అలా చేస్తే తమకంతా శుభమే కలుగుతుందని వారి నమ్మకం. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం దుర్గాయే నమః అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.